సరే వెళ్ళొస్తాను, నువ్వు జాగ్రత్తగా ఉండు.
ఓకేనండి. మీరు జాగ్రత్తగా వెళ్ళిరండి.
సరే బాయ్.
అలాగేనండి. బాయ్. ఒక గ్రాము 6,000 రూపాయలు దాటేసిందా? అయ్యయ్యో! హా. హా, హమ్మయ్య. హ్మ్. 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 హలో, చెప్పండి.
ఏం చేస్తున్నావే?
ఏం లేదండి. ఇప్పుడే బెడ్రూమ్కొచ్చి పడుకోవాలనుకున్నాను. మీరు కాల్ చేశారు.
ఆహా సరే, వచ్చే వారం పండగుంది, మన ఇంటికి పెయింటింగ్ వేయిద్దాం అనుకున్నాం కదా. అక్కడికి పెయింటర్ ఒక అతను వస్తాడు. అతను వచ్చాక దగ్గరుండి పెయింటింగ్ చేయించు, సరేనా?
అలాగేనండి.
అతనికి నేను అడ్వాన్స్ డబ్బులు కూడా ఇచ్చేశాను, నువ్వేమీ ఇవ్వాల్సిన అవసరం లేదు.
సరేనండి.
సరే ఉంటాను, బాయ్.
బాయ్ అండి.
హలో హలో హలో.
ఆ! చెప్పండి.
అతను పెయింటింగ్ పని చేస్తున్నప్పుడు నువ్వు గమనిస్తూ ఉండు, ఎందుకంటే కొత్త వ్యక్తి కదా. మన ఇంట్లో వస్తువులన్నీ ఎక్కడివక్కడ పడేసున్నాయి, జాగ్రత్తగా ఉండాలి. ఎవరు ఎలాంటి వాళ్ళో మనం చెప్పలేం కదా, సరేనా?
సరేనండి.
సరే అయితే ఉంటాను,
అలాగేనండి. బాయ్.
బాయ్.
హ్మ్. ఎవరండి?
మేడం, ఇది వినోద్ గారి ఇల్లే కదా?
అవునండి.
మేడం, నా పేరు గోపీనాథ్.
ఆ!
ఇందాక వినోద్ సార్ కాల్ చేశారు. ఇంటికి పెయింటింగ్ వేయమని చెప్పారు.
ఆ! మీరేనా?
హ్మ్.
ఇందాకే మా ఆయన నాకు కాల్ చేశారు. మీరొస్తారని కూడా చెప్పారు.
హ్మ్.
మీ పని మీరు స్టార్ట్ చేసుకోండి. నేనిక్కడే ఉంటాను. మీకేదైనా సహాయం కావాలంటే నన్ను పిలవండి.
సరే మేడం, నేను ఈ వరండాలో పెయింటింగ్ మెటీరియల్స్ అన్నీ ఉంచి స్టార్ట్ చేసుకుంటాను.
ఆ! అలాగేనండి.
సరే.
ఏవండీ? మీరు టిఫిన్ చేశారా?
ఆ! లేదు మేడం, నేను చాలా దూరం నుంచి వచ్చాను. టిఫిన్ చేయడానికి టైం దొరకలేదు.
హుహు.
సార్ కూడా వెంటనే రావాలని ఫోన్ చేస్తే వచ్చేసాను మేడం.
అవునా? సరే, వచ్చి టిఫిన్ చెయ్యండి.
సరే మేడం, కొంచెం నీళ్ళు ఇవ్వండి. నేను వెళ్ళి చేతులు కడుక్కొనొస్తాను.
సరే, ఆగండి. నేను వెళ్ళి వాటర్ తీసుకొస్తాను.
సరే మేడం.
తీసుకోండి.
సరే మేడం, నేను వెళ్ళి చేయి కడుక్కొని వస్తాను.
సరే, మీరు లోపల కూర్చోండి. నేను వెళ్ళి టిఫిన్ తీసుకొస్తాను.
అలాగే మేడం.
హ్మ్. ఇదిగోండి. ఆగండి. ఎక్కడికెళ్తున్నారు? లోపల కూర్చుని టిఫిన్ చేయండి.
నేను బయట కూర్చొని తింటానులేండి మేడం.
అయ్యో రామా! పర్వాలేదండి. మీరు లోపలికొచ్చి టిఫిన్ చేయండి.
మేడం, నేను బయట కూర్చొని టిఫిన్ చేస్తాను మేడం.
మీరు బయట కూర్చుని తింటే ఎవరైనా చూస్తే బావుండదండి. పని చేయడానికి ఇంటికొచ్చిన వాళ్ళని బయట కూర్చోబెట్టి భోజనం పెడుతున్నారని మమ్మల్ని తప్పుగా అర్థం చేసుకుంటారు.
అలా అంటారా మేడం? అయితే నేను ఇక్కడే కూర్చొని టిఫిన్ చేస్తా మేడం.
సరే. మీరు టిఫిన్ తింటూ ఉండండి. నేను వెళ్ళి టీ తీసుకొస్తాను.
సరే మేడం.
దానిలోనే చేయి కడుక్కోండి.
నేను బయటకు వెళ్ళి చేయి కడుక్కుంటానండి.
పర్లేదు, అందులోనే చేయి కడుక్కోండి.
అది
తీసుకోండి.
చాలా thanks madam.
ఎందుకండి thanks?
మామూలుగా అయితే మాలాంటి పని వాళ్ళని బయటే కూర్చోబెట్టి టిఫిన్ చేయమంటారు. కానీ మీరు మాత్రం మీ ఇంట్లో వారిలాగా నన్ను ఇక్కడ కూర్చోబెట్టి టిఫిన్ పెట్టారు.
అయ్యో! ఇందులో ఏముందండి? సరే, మీరు వెళ్ళి మీ పని చూసుకోండి.
సరే మేడం.
హ్మ్.
హలో.
హలో. ఆ! చెప్పండి.
ఏమే, గోపి అనే పెయింటర్ వచ్చాడా?
ఆ! వచ్చారండి. బయట పని చేసుకుంటున్నారు.
అతను టిఫిన్ చేశాడా?
ఇందాకే టిఫిన్ చేశారు. మధ్యాహ్నం భోజనం కూడా రెడీ చేయబోతున్నాను.
అవునా? సాయంత్రం టీ స్నాక్స్ కూడా ఇవ్వు.
ఆ! ఇస్తానండి.
ఆ.
ఆ! చెప్పండి.
అలాగే నువ్వు అతన్ని ఓ కంట కనిపెడుతూ ఉండు. ముక్కు మొహం తెలియని వాళ్ళని అంత త్వరగా నమ్మకూడదు. అందుకే మరీ మరీ చెప్తున్నాను, సరేనా?
సరేనండి, నేను చూసుకుంటాను.
అలాగే బెడ్రూంలో పనిచేసేటప్పుడు నువ్వు కాస్త జాగ్రత్తగా ఉండు. ఎందుకంటే కబ్బోర్డ్లోనే బంగారం, డబ్బు అన్నీ ఉన్నాయి కదా. అర్థమైందా?
అయ్యో! నేను చూసుకుంటానని చెప్పాను కదా! భయపడకండి.
సర్లేవే, బాయ్.
బాయ్. మీది ఏ ఊరండి? ఎక్కడ్నుంచొచ్చారు?
నేను ఉప్పల్ దగ్గర తిలక్ నగర్‌లో ఉంటానండి.
ఓ! అక్కడ్నుంచి ఇక్కడికి పెయింటింగ్ పని చేయడానికొచ్చారా?
అవునండి. నేను కూడా ఈ మధ్యనే ఈ పని చేయడానికి వస్తున్నాను మేడం.
అలాగా! మరి ఈ పని చేయకముందు ఏం చేసేవాడివి?
నేను ఇంతకుముందు ఒక డిపార్ట్‌మెంటల్ స్టోర్‌ని రన్ చేశాను మేడం.
ఉహుం.
అది కూడా సరిగా వర్కౌట్ కాకపోవడంతో తర్వాత నేనే సొంతంగా ఒక హోటల్ పెట్టుకున్నా. అందులో కూడా పెద్ద లాభం రాకపోవడంతో సొంత కారు ఒకటి కొనుక్కొని అద్దెకిచ్చేవాడిని మేడం. <laughs> అందులోనూ లాస్ రావడం వల్ల ఇప్పుడు ఈ పని చేస్తున్నాను మేడం.
అవునా! మరి అన్ని వ్యాపారాలు చేసి మరి ఎలా ఈ పని చేస్తున్నారు?
అది కోవిడ్ సమయం మేడం. నా కార్ డ్యూ కట్టలేదని బ్యాంక్ వారు నా కార్‌ని తీసుకెళ్ళిపోయారు. కోవిడ్ టైంలో సిటీలో ఉండడం కష్టం అనిపించి ఊరెళ్ళిపోయాను మేడం. తర్వాత అక్కడ కూడా ఏం పని చేయాలో అర్థం కాక మళ్ళీ సిటీకొచ్చాను మేడం. నేను సిటీకొచ్చిన తర్వాత పెయింటింగ్ పని చేసుకుంటూ ఇదే కంటిన్యూ చేస్తున్నా మేడం.
సరే, మరి ఈ పనిలో మీకు డబ్బులు బాగా వస్తాయా?
హ్మ్. లేదు మేడం. అనుకున్నంత రాదు. ఒక రోజంతా బాగా కష్టపడితే రూ. 1000 ఇస్తారు మేడం. ఇందులో మా ఏజెంట్ కమిషన్ పోను చాలా తక్కువ వస్తుంది మేడం.
మరి కస్టమర్స్‌కి పెయింట్ లాంటి వస్తువులు తీసుకొస్తావు కదా! వాటికేదైనా కమిషన్ లాంటిది తీసుకుంటావా?
నేను కమిషన్ లాంటివి తీసుకోను మేడం. కస్టమర్‌కి కరెక్ట్‌గా డబ్బు లెక్క చెప్తా.
సరే, నీకు తాగుడలవాటు ఏదైనా ఉందా?
ఉంది మేడం. నాకు పని చాలా ఎక్కువగా ఉన్నప్పుడు అప్పుడప్పుడు తీసుకుంటాను. అది కూడా బాడీ పెయిన్స్ వల్ల తాగుతానంతే. కానీ రోజూ అదే పనిగా తాగను.
అవునా! సరే, నీ ఆరోగ్యం కాపాడుకో. ఎందుకంటే ఆల్కహాల్ వల్ల కడుపులో పేగులు పాడైపోతాయి. సరే, మధ్యాహ్నం భోజనం రెడీ చెయ్యాలి. నాకు కిచెన్లో పనుంది. ఇప్పుడేదైనా నా సాయం కావాలా?
పర్లేదు మేడం. మీరు వెళ్ళండి. నేను చూసుకుంటా.
ఉమ్.
మీరు వెళ్ళి మీ పని చూసుకోండి. నేను మీకు బాగా పెయింటింగ్ పని చేసి పెడతాను. సరేనా?
సరేనండి.
హలో, నువ్విప్పుడు ఏం చేస్తున్నావు?
ఆ! చెప్పండి. కిచెన్లో వంట చేస్తున్నానండి.
అతను పనిచేస్తున్నాడా?
ఆ! చేస్తున్నాడండి.
ఆ, సరే సరే. అతను పనిచేస్తున్నప్పుడు అప్పుడప్పుడు గమనిస్తూ ఉండు.
సరేనండి, చూస్తున్నానండి. ఏమండి, ఎందుకండి మీరంత భయపడుతున్నారు?
ఉమ్.
ఆయన్ని చూస్తుంటే చాలా మంచివాళ్లా కనిపిస్తున్నాడు. బాగా మాట్లాడుతున్నారు కూడా.
ఏంటి, అతనితో మాట్లాడుతున్నావా? అసలు నీ మనసులో నువ్వేమనుకుంటున్నావు? ఇప్పుడు రోజులు ఎలా ఉన్నాయో తెలుసా నీకు? చూస్తుండగానే మంచిగా మాట్లాడి మోసం చేసి పారిపోతూ ఉంటారు. నువ్వు న్యూస్ చూడడం లేదా? కాబట్టి అతనితో ఎక్కువగా మాట్లాడకు, సరేనా? జాగ్రత్తగా ఉండు.
అలాగేనండి, నేను చూసుకుంటాను.
ఉమ్.
హ్మ్.
మేడం. మేడం.
ఆ! చెప్పండి.
దాహంగా ఉంది. కొంచెం మంచినీళ్ళు ఇస్తారా?
ఆగండి, తీసుకొచ్చిస్తాను. తీసుకోండి.
Thanks madam.
Okay అండి.
బెడ్రూమ్‌లో పెయింటింగ్ మంచిగా వేశాను మేడం.
ఓహో!
ఒకసారి చూడండి.
కాసేపు ఆగండి, నేనొస్తున్నాను.
హ్మ్. చూడండి మేడం.
వావ్! చాలా బావుందండి.
మేడం, ఈ రంగు చాలా ప్రత్యేకంగా కనబడుతుందని రూమంతా పెయింటింగ్ వేశాను మేడం.
చాలా బావుంది. మీరు పెయింట్ ఎంత బాగా వేశారనేది ఈ పెయింటింగ్ చూస్తేనే అర్థం అవుతోంది.
Thanks madam. నేను వెళ్ళి ఇప్పుడు బయట వరండాలో పెయింటింగ్ చేసుకుంటాను.
సరేనండి, భోజనం టైం కూడా అయిందిగా. మీరు కాళ్ళు చేతులు కడుక్కొనొచ్చి భోజనం చేయండి.
సరే మేడం. కాసేపట్లో అన్నీ సర్దుకొనొస్తాను.
హ్మ్. తీసుకోండి.
ఆ! వరెవ్వా! మేడం, బిర్యానీ చాలా బావుంది మేడం.
అవునా?
మీరు చేసిన బిర్యానీయేనా ఇది?
అవును. ఏ, అంత డౌటా?
చాలా చాలా బావుంది మేడం. చెప్పడానికి ఇంకా మాటలు లేవు. అంత బావుంది మేడం. ఇంత టేస్ట్ ఉంటుందని నేను అస్సలు అనుకోలేదు.
హ్మ్.
నేనెప్పుడూ బయట హోటల్లోనే భోంచేస్తుంటాను. ఇక్కడ హోటల్ భోజనం ఎలా ఉంటుందో మీకు తెలిసే ఉంటుంది. కానీ ఈ రోజు నేను మర్చిపోలేను మేడం. మా ఇంటి భోజనం తిన్నట్టే ఉంది.
అవునా?
ఆ!
సరే, ముందు మీరు భోంచేయండి.
మీ భర్త చాలా అదృష్టవంతుడు మేడం.
ఎందుకు?
మీరు బిర్యానీ చాలా బాగా చేస్తున్నారంటే సార్ చాలా లక్కీ పర్సన్ కదా!
మీరైతే నేను చేసిన భోజనం చాలా బావుందని చెప్తున్నారు. కానీ నా భర్తయితే భోజనం తిని అసలేమీ చెప్పరు. నిజంగానే అదంత బావుందా?
చాలా బాగుంది మేడం. కానీ మీ భర్తకి ఈ బిర్యానీ టేస్ట్ తెలియట్లేదనుకుంటా.
హ్మ్. <chuckles> ఆ ప్లేట్లోనే చేయి కడుక్కోండి.
ఆ! సరే మేడం.
హ్మ్. హా. హ్మ్. అబ్బా! హ. హ. హ్మ్. హ్మ్. రేయ్! నువ్వేంట్రా లోపలికొచ్చేసావ్?
ఇంకా అర్థం కాలా? మర్యాదగా ఒప్పుకో. లేకపోతే నేనిక్కడే ఏదైనా చేస్తా.
ఒరే గోపి, ఏం మాట్లాడుతున్నావురా? నువ్వు చాలా మంచివాడివని నేను అనుకున్నాను. నువ్వేంట్రా ఇలా మాట్లాడుతున్నావ్?
ఒక్కోసారి చెడ్డవాడు మంచిగానే మాట్లాడతాడు. ఎందుకో నువ్వు చూడగానే నచ్చావు.
ఛీ!
అందుకే నిన్ను అనుభవించాలని డిసైడ్ అయ్యా.
ఏయ్, ఏమంటున్నావ్? మర్యాదగా ఇక్కడ్నుంచి బయటికి వెళ్తావా లేదంటే పోలీస్ కంప్లైంట్ ఇమ్మంటావా?
ఇప్పుడు ఫోన్ చేయి చూద్దాం. మీ ఇంట్లో ఉన్న డబ్బులు, నగలు మొత్తం అంతా తీసుకొచ్చి నాకివ్వు. లేదంటే నీతో ఫుల్లుగా ఎంజాయ్ చేసి నిన్ను చంపే వెళ్తాను.
ఛీ!
ఇప్పుడు నేను చెప్పినవన్నీ డైలాగులు మాత్రమే. నేను నీకేం చెప్తున్నానో అదే ఇప్పుడు జరగబోతుంది. చూస్తావా? నేనిప్పుడు నీ అందాన్ని అణువణువు ఆస్వాదిస్తాను.
రేయ్, వద్దు, నన్నేం చెయ్యొద్దు. నువ్విలా చేయడం కరెక్ట్ కాదు. నా భర్త ఏజెంటు మీద నమ్మకంతో నిన్నిక్కడికి పంపించాడు. కానీ నువ్విలా ప్రవర్తించడం చాలా పెద్ద పొరపాటు. నువ్వు చాలా మంచివాడివని నా భర్తకు కూడా చెప్పాను.
నా భర్త చాలా జాగ్రత్తగా ఉండమని ముందుగానే చెప్పాడు. కానీ నేనే నమ్మలేదు. నేను నీకు బిర్యానీ కూడా పెట్టాను కదరా, అప్పుడే మర్చిపోయావా?
ఏంటి బిర్యానీయా? <laughs> నువ్వు బిర్యానీ పెట్టినంత మాత్రాన నేను ఏమీ చేయకూడదా ఏంటి? అలాంటి రూల్స్ ఏవో ఉన్నట్టుగా నాకు తెలియదే. నువ్వు నాకు ఊరికే భోజనం పెట్టలేదు, ఇక్కడ పని చేస్తున్నాను కాబట్టి పెట్టావు. నీలాంటి అందమైన అమ్మాయిని అనుభవించి చాలా రోజులైంది. ఈరోజు అనుకోకుండా నువ్వు నాకు దొరికావు. ఈరోజు నిన్ను విడిచిపెట్టే ప్రసక్తే లేదు.
రేయ్, బయటికి వెళ్ళరా. నువ్వు చేస్తున్నది చాలా పెద్ద పొరపాటు. మర్యాదగా బయటికి వెళ్ళరా.
నేనిప్పుడు ఇక్కడికి బయటికి వెళ్ళడానికి రాలేదు, నీతో ఎంజాయ్ చేయడానికే వచ్చాను. అర్థమైందా?
ఇదంతా కల.
మేడం.
చెప్పు గోపి, ఏమైంది?
మేడం, నేను ఈ రోజెళ్ళి రేపు వస్తాను. ఈ పెయింటింగ్ మెటీరియల్స్ ఇక్కడ పెడుతున్నాను.
ఆ సరే గోపి. గోపి, నీతో ఒక విషయం గురించి మాట్లాడాలి.
చెప్పండి మేడం.
నేను బెడ్రూంలో పడుకుంటే నా కల్లో రెండుసార్లు నువ్వే కనపడ్డావు.
అవునా? ఏమంటున్నారు మేడం? మీ కలలో నేను రావటమా? మీరేమంటున్నారో నాకు అర్థం కావడం లేదు.
అవును, మా ఆయన నాతో చెప్పిందేమిటంటే, ఈరోజు ఒకతను పెయింటింగ్ పని కోసం వస్తాడు, వచ్చినవాడితో జాగ్రత్తగా ఉండాలని పదే పదే చెప్పాడు. ఎందుకంటే వచ్చినవాడు ఎలాంటివాడో తెలీదు కదా. నేనేమో ఇంట్లో ఒంటరిగా ఉన్నాను. ఇంట్లో డబ్బు నగలు పోతే సమస్య అవుతుందని ఆయన అలా అన్నారు.
సరే సరే మేడం, ఇంతకీ నా గురించి ఎలాంటి కల వచ్చింది?
నాకు మొదటిసారిగా వచ్చిన కలేమో మీరొచ్చి నన్ను పాడు చేస్తున్నట్టుగా వచ్చింది. ఇంకోటేమో నా ముఖం పైన చేయి పెట్టి నా మెడలో ఉన్న చైన్ ఎత్తుకుపోతున్నట్టు వచ్చింది.
అలాగా మేడం. కానీ సార్ చెప్పిన దాంట్లో ఏ తప్పు లేదు. మేం ఎక్కడికైనా పనికి వెళ్తే ఏదైనా వస్తువు తీసుకువెళ్ళిపోతామని అందరూ అనుకుంటారు. కానీ నాలాంటి కొందరు మాత్రం అలా చేయరు మేడం. కానీ ఇక్కడ విషయం ఏంటంటే ఏదైనా వస్తువు దొంగతనం చేయబడితే ఈ రోజుల్లో పోలీసులు చాలా వేగంగా కనిపెడతారు. ఎలా అంటే నాలాంటి వాళ్ళు జాయిన్ అయ్యేటప్పుడు ఏజెంట్లు మా దగ్గర Aadhaar card, ration card, PAN card ఇవన్నీ వాళ్ళ దగ్గర ఉంచుకుంటారు. ఎందుకంటే కొత్తగా జాయిన్ అయ్యే వారిని ఎవరూ సాధారణంగా నమ్మరు కదా. కానీ మీలాంటి వాళ్ళు చాలా ఓపెన్ మైండెడ్తో చెప్తారు మేడం. కొందరు మాత్రం మనసులో పెట్టుకొని అనుమానిస్తుంటారు. నేను ఇలాంటి కస్టమర్లని చాలా మందిని చూశాను. అంతా అలవాటైపోయింది మేడం.
సరే, ఇప్పుడు నువ్వెళ్ళి మళ్ళీ రేపు పొద్దున్నే వస్తావు కదా?
అవును మేడం. ఒక్క రోజులో ఇంటికి పెయింటింగ్ చేయాలంటే కుదరదు కదా. నేను కాసేపట్లో బయలుదేరుతాను మేడం.
ఆ, అలాగే.
హ్మ్.